యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐఎల్టీఎస్ రిక్వైర్డ్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ మళ్ళీ కృష్ణవంశీ గారితో మళ్ళీ చేసే అవకాశం ఇక్కడ నాగార్జున తో చేసే అవకాశం అంటే ఆ స్లాట్ హీరోలతో మీకు ఎక్కడ అవకాశాలు ఒకటి నాగార్జున గారితో మిస్ అయింది మరి తర్వాత బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు మూవీ ఒకటి ఓపెనింగ్ అయింది నాది యాక్చువల్ గా అప్పుడు ఆయన సోషల్ ఫాంటసీ సినిమా ఒకటి ఓపెన్ చేశారు ఓపెన్ చేసిన తర్వాత ఏదో ఇష్యూ వల్ల ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది అందులో నేను సోలో హీరోయిన్ గా పెట్టారు సో ఆ ప్రాజెక్ట్ ఆగిపోయినప్పుడు డైరెక్టర్ బి గోపాల్ గారు అనుకుంటా బి గోపాల్ గారు సో ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది ఎందుకు ప్రొడ్యూసర్ సంథింగ్ ఏదో ఇష్యూ వల్ల ఆగిపోయింది అదొక్కటి నాకు బాగా డిసప్పాయింట్ అయ్యాను అనమాట ఆ టైంలో బాలకృష్ణ గారి ఫిలిం అంటే చాలా అప్పుడు ఆ టైంలో అవును ఒక టైం అలా మిస్ అయింది ఒక టైం ఇలా మిస్ అయింది నాకు సో అదర్ లాంగ్వేజెస్ ఏమో నాకు మంచి మంచి హీరోలు ఐ మీన్ పెద్ద హీరోలతో వర్క్ చేస్తూ ఉన్నాను తెలుగులో ఈ రెండు ఇలా పోయాయి నాకు అది ఆ రెండు పౌడర్ ఉన్నదే అంటే ఆ రేంజ్ కి వెళ్ళలేకపోవడానికి కారణమేమో నేను అనుకుంటున్నా కరెక్ట్ అయ్యి ఉండేనా ఇంకేమైనా మీకు పర్సనల్ ప్రాబ్లమ్స్ అంటే పర్సనల్ ప్రాబ్లమ్స్ ఇన్ ది సెన్స్ అంటే వాళ్ళ డిమాండ్స్ ని రీచ్ అవ్వలేకపో అయ్యో అట్లా ఏం ఏం లేదు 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 నన్ను చక్కగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లా ట్రీట్ వాళ్ళు నేను అందరితో అలాగే ఉండేదాన్ని నాకు ఎక్కడ అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం రాలేదు ఎవరితో మీరు నార్మల్గా ఓకే మొదటి రోజుల్లో మీకు సినిమా అంటే ఇంట్రెస్ట్ ఉంది మీ నాన్నగారు నొప్పించి సినిమా చేశారు మొదటి సినిమా తర్వాత ప్రయాణంలో మీకు అంటే బేసిక్గా నేను ఇంత పెద్ద హీరోయిన్ అయ్యే లక్షణాలు నాకున్నాయి అని నేను అవ్వలేకపోతున్నాను అన్న ఫీలింగ్ మీరు మీరు ఎప్పుడు మీతో అంటే ఎప్పుడు వర్క్ చేస్తూనే ఉన్నాను పెద్ద హీరోయిన్ చిన్న హీరోయిన్ అనేది నేను ఎప్పుడు అది నమ్మను నేను హీరోయిన్ గా వర్క్ చేస్తూ ఉన్నాను ఎంత నా అంత బిజీగా పెద్ద హీరోయిన్ అంటున్నారు కదా మీరు వాళ్ళు ఎవరు బిజీగా లేరు నేను మాత్రం ఆ టైంలో ఫుల్ బిజీగా ఉండేదాన్ని నాకు ఒక్క రోజు కూడా ఖాళీగా ఉండేది కాదు ఇంకా ఒక్కొక్కసారి అయితే ఒకటి రెండు మూడు షూటింగ్స్ కూడా చేసిన రోజులు ఉన్నాయి నేను సో అంత బిజీగా ఉన్నది కాబట్టి నాకు చిన్న పెద్ద నేను చిన్న హీరోయిన్ పెద్ద హీరోయిన్ అసలు ఏ రోజు కూడా ఫీల్ అవ్వలేదు నాకు నేనే పెద్ద హీరోయిన్ ఎందుకంటే వర్క్ చేస్తూ ఉన్నా నేను సో చాలా హ్యాపీ నేను చాలా చాలా హ్యాపీ నేను ఓకే అండ్ అంటే నేను ఇంకొక పాయింట్ నార్మల్గా అందరు తాలూకా వాళ్ళు హీరోలు కావచ్చు హీరోయిన్లు కావచ్చు లేకపోతే క్యారెక్టర్ ఆర్టిస్ట్లు కావచ్చు ఎవరైనా సరే ఒక మా ప్రయత్నలోపం అన్న మాట ఒకటి తర్వాత ఏంటంటే ఒక్కొక్కసారి మ్యారేజ్ చేసుకోవడం వల్ల కెరీర్కి దూరం అవడం ఒకటి ఇలాంటివి నార్మల్ గా జరుగుతుంటాయి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ మీరు మ్యారేజ్ సడన్ గా మధ్యలో మ్యారేజ్ చేసుకుని దూరం అయ్యారు కదా అంటే ఏం అంత సడన్ గా జరిగిందా లేకపోతే సడన్ గానే జరిగింది అనుకోకుండా జరిగింది బాగా బిజీగా ఉన్న టైంలో నాకు ఈ మా వారిది మ్యాచ్ వచ్చింది సో అన్ని ఫ్యామిలీ పరంగా చూసుకుంటే అంత బాగుంది సో చేసుకోవాల్సి వచ్చింది చేసుకోవాల్సి వచ్చింది బట్ నేను చాలా హ్యాపీ అనమాట సో మ్యారేజ్ లైఫ్ లో నేను మంచిగా హ్యాపీగా ఉన్నాను చాలా సో ఇంకా అందుకని నేను మూవీస్ వదిలేసినందుకు ఏ రోజు బాధపడలేదు సో ఫ్యామిలీ లైఫ్ సెటిల్ అయ్యాను హ్యాపీగా ఉన్నాను మంచి పిల్లలు ఉన్నారు సో చాలా హ్యాపీ ఉన్నా ఫ్యామిలీ లైఫ్ వెళ్ళిన తర్వాత కానీ మళ్ళీ చెప్పాను కదా ఇందాక సినిమా అనేది మనకి పోదు కదా కొంచెం పిల్లలు ఒక ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ స్టార్ట్ ఏమండి నేను వర్క్ చేసుకుంటాను ఏమండి నేను వర్క్ చేసుకుంటాను అంటే అబ్బా నీ గోలకు పోయి చేసుకో అని చెప్పారు సో మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ కాదండి ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ ఈ సెవెన్ ఇయర్స్ అసలు మీకు మధ్యలో ఆపర్చునిటీస్ రావడం మీరు వద్దనుకో మీరు వద్దు నేను చేయలేనని చెప్పడం లేకపోతే ఆ లైఫే ఎక్కువ బాగుంది ఇది దీనికి పెద్ద మనం ఇంపార్టెన్స్ ఇవ్వకలేదు కెరీర్ కి ప్రొఫెషనల్ కెరీర్ కి ఇలాంటి ఆలోచనలు మీకు ఏమైనా వచ్చాయంటే ఇట్ ఈస్ వెరీ డిఫికల్ట్ డిఫికల్ట్టు ఒక్కసారిగా బిజీగా ఉండి ఫ్యామిలీ లైఫ్ లోకి వెళ్ళాను కదా సో కొంత ఫస్ట్ వన్ టూ మంత్స్ నాకు కొంచెం ఒక్కసారి బిజీ వర్క్ నుంచి వచ్చి ఫ్యామిలీ లైఫ్ లో పడ్డాను కదా అది ఏం అర్థం కాలేదు ఏంటో ఏదో మిస్ అవుతున్నానన్న ఫీలింగ్ ఉండింది తర్వాత ఇంకా టూర్స్ అని ఫ్యామిలీ లైఫ్ కొంచెం అదే అలవాటు అయిపోయింది నాకు అలవాటు అయిపోయి ఇంకా ఫ్యామిలీలో మొత్తం వెళ్ళిపోయాను ఓకే మీరు బాగా ఎంజాయ్ చేసిన పార్ట్ సినిమా కెరీర్ కానీ లేకపోతే పర్సనల్ ఫ్యామిలీ లైఫ్లో మీరు ఆలోచిస్తే కనుక మీరు బెస్ట్ పార్ట్ అని చెప్పాలంటే ఏం చెప్తారండి ఫ్యామిలీ ఫ్యామిలీ పార్ట్ పిల్లలు నాకు అంటే చాలా హ్యాపీగా ఉన్నాను సో అది చాలా మందికి దొరకదేమో నాకు దొరికింది అని నాకైతే రియల్గా నేను ఫ్యామిలీ లైఫ్ లో చాలా హ్యాపీగా ఉన్నాను సో అప్పుడు అప్పుడుగానే నేను సినిమాలే ముఖ్యం అని నేను మ్యారేజ్ ని వద్దు అనుకుని ఉంటే నేను డెఫినెట్ గా చాలా మిస్ అయ్యేదాన్ని కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాను సో దానికి ప్రౌడ్గా ఫీల్ ఉంటా అవును కదా ఇప్పుడు నార్మల్ గా ఆ సినిమా వాళ్ళ పెళ్లిళ్ళు అనగాని ఫర్ మెనీ రీజన్స్ ఒక రీజన్ కాదు మనం చెప్పలేము అవన్నీ కూడా వాళ్ళు అప్రగతంగా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అనుకోండి బట్ చాలా వరకు మిస్ పైర్ అవడం అలాంటివన్నీ మనం చూస్తుంటాం అవి అవి చూసే అనిపిస్తుంది నేను చాలా హ్యాపీగా ఉన్నాను స్టిల్ కూడా చాలా హ్యాపీగా ఉన్నాను ఇప్పుడు కూడా మేమిద్దరం లైక్ ఎక్కడికైనా వెళ్తే న్యూ కపుల్ లాగే ఉంటాం అనమాట సో అందుకని నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు ఇప్పుడు మీరు ఇన్ జనరల్ గా ఒక హీరోయిన్ గా మీరు ఇందాక అన్నట్టుగానే మీరు బాగా బిజీగా ఉండి ఏ పెద్ద హీరోయిన్ అన్నా కూడా మీరు ఎక్కువ ఎక్కువ షిఫ్ట్ చేస్తుంది డేలో అలా ఉన్న మనిషి మీకు ఈ ఫ్యామిలీ లైఫ్ని సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేయడానికి మీకు ఏమి హెల్ప్ అయ్యేయండి మీ మీ లైఫ్లో నేను వచ్చిన తర్వాత అన్నీ మా వారి దగ్గర నుంచి నేర్చుకున్నాను నేను అప్పటి వరకు నాకు లైక్ కుకింగ్ అంటే పెద్ద కుకింగ్ తెలీదు అన్ని ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను అంటే లైక్ ఆయన ప్రేమ ముందు నాకు అన్ని చిన్నగానే కనిపించాయి అనమాట ప్రతి ఒక్కటి నా దానికి ప్రతి దానికి నేను ఏ వర్క్ చేసినా తన సపోర్ట్ తను చెప్పడం అట్లా అంతా కూడా ఆయన నుంచో నేర్చుకున్నాను అన్ని విషయాలు మళ్ళీ అంటే నువ్వు ఆధరిని నేను ఇద్దరిని అన్నట్ట అలా ఏం లేదు ఎవ్రీ వన్ మంత్ తను వస్తూ ఉంటారు నేను వెళ్తూ ఉంటాను ఇక్కడ ఇండియాలో కూడా బిజినెస్ ఉంది కాబట్టి ఎవ్రీ వన్ టూ మంత్స్ తను వస్తారు మధ్యలో ఒక వన్ మంత్ నేను షూటింగ్ స్ ఇప్పుడు ఏమైనా లేకపోతే నేను హాలిడే కింద వెళ్తాను అందుకే అంత పెద్ద గ్యాప్ అనిపించదు నార్మల్ గా పై ఊళ్ళో ఉద్యోగం చేసిన ఆ టైం పడుతుంది అవును ఎవ్రీ డే ఎల్లి రాలేరుగా అంటే మీరు అన్నది కరెక్ట్ ఆయనే అన్ని నేర్పారు లేకపోతే నేను ఐ హెవ్ ఎవ్ ఎవ్రీథింగ్ ఫ్రమ్ హిమ్ అన్న పాయింట్ కన్నా కూడా మిమ్మల్ని మీరు అడాప్ట్ చేసుకోవడం అనేది చాలా కష్టమైనది ఇట్స్ క్రిటికల్ పాయింట్ ఒక ప్రొఫెషనల్ పర్సన్ వచ్చి యూ నో వెరీ వెల్ ప్రతి వెల్ ఇప్పుడు ఆ నార్మల్గా ఐటీ కంపెనీల్లో పనిచేసే వాళ్ళు కానీ లేకపోతే అదర్వైజ్ ప్రొఫెషన్స్ లో ఉన్నవాళ్ళు కూడా డబుక్ అనే హస్బెండ్స్ తో జల్ అవ్వలేక అండ్ దే ఆర్ గెటింగ్ బ్యాక్ అది మీరు ఆ దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయగలిగారు అన్నది చాలా ఒక పాయింట్ అండి ఏం లేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే ఒకళ్ళకి ఒకళ్ళు అర్థం చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండదు ఓకే నీకు చిన్న ఒక టూ మినిట్స్ అవతల వాళ్ళు వెయిట్ చేసి మళ్ళీ మాట్లాడితే ఏ ఇష్యూస్ ఉండవు ఆ నీకు కోపం వచ్చింది ఒక మాట అంటావు ఇంకొకళ్ళు ఇంకొక మాట అంటారు దానివల్ల ఫ్యామిలీస్ అన్ని డిస్టర్బ్ అవుతున్నాయి అర్థం చేసుకోవడం ఉంటే చాలా ఇంకా అంతే ఫ్యామిలీస్ అలా ఉండిపోతాయి అనమాట అర్థం చేసుకోరు ఇప్పుడు వాళ్ళు చాలా మందిని చూస్తున్నారు నువ్వెంత అంటే నువ్వెంత అనుకుంటున్నా తర్వాత ఏమవుతుంది లైఫ్ విడిపోతున్నారు ఎంత మందిని చూస్తున్నాం అలాంటి వాళ్ళని చూస్తే ఒక్క నిమిషం మీరు ఒకరికొకరు కూర్చొని మాట్లాడుకొని ఇది చేసుకుని సాల్వ్ చేసుకుంటూ అయిపోతుంది కదా అనిపిస్తుంటది చాలా మంది చిన్న చిన్న పిల్లలను చూస్తే అదే అనిపిస్తుంది ఎందుకు ఇంత ఈగోలకు పోతున్నారు ఇప్పుడు హస్బెండ్ దగ్గర ఈగో ఏంటి వైఫ్ దగ్గర హస్బెండ్ కి ఈగో ఏంటి వాళ్ళిద్దరు ఒకటి కదా సో అట్లా చాలా చాలా మంది ఆలోచన లేకుండా చేసేసుకుంటున్నారు